దేవాలయంకు చెందిన భూములను బహిరంగ కౌలు వేలంపాట నిర్వహించిన జిల్లా దేవాదాయ శాఖ అధికారి వేణు నాగిరెడ్డి స్థానిక కొత్తపల్లి గ్రామంలో శ్రీ రామస్వామి దేవాలయంకు చెందిన భూములను గ్రామంలో బహిరంగ కవులు వేలంపాట నిర్వహించడం జరిగింది. ఊహించినంత వరకు రైతులు వేలంపాటకు పాల్గొనలేదు. గత సంవత్సరం కాడికి ఈ సంవత్సరం కొంచెం ఆదాయం తగ్గినట్టు కనిపిస్తుంది. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారులు గ్రామంలో బహిరంగంగా వేలంపాట నిర్వహించారు. సర్కారు వారి పాట అంటూ బహిరంగ వేలంపాట నిర్వహించారు. పోటీదారులు సై అంటే సై అంటూ పోటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారి వేణు నాగిరెడ్డి మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయంకు చెందిన భూములను బహిరంగంగా వేలంపాట నిర్వహించడం జరిగిందని, రైతులు పాల్గొని వేలంపాటలో భూములను దక్కించుకోవడం జరిగిందని, దక్కించుకున్న వారికి సంవత్సరం పాటు వారికి ఇవ్వడం జరుగుతుందని, మరలా సంవత్సరం తర్వాత మరలా వేలంపాట నిర్వహించడం జరుగుతుందని, గత సంవత్సరంలో 3,20,000 ఆదాయం రావడం జరిగిందని, ఈ సంవత్సరం ఊహించినంత రాలేదని, 16,000 ఆదాయం తగ్గిందని తెలిపారు. వేలంపాటలో ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా తాలూకా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
Okay sir.
ఈరోజు అనగా 24వ తారీఖు ఉదయం 10 గంటలకు నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ రామస్వామి దేవస్థానం యొక్క అపభుక్తైన భూములను ఒక సంవత్సరం నాకు అనగా 25-26 సంవత్సరం గాను కౌలు వేలంపాట జరిగింది. ఈ కౌలు వేలంపాటలో 15 మంది డిపాజిట్ కట్టినారు. సుమారు 100 మంది దాకా పాల్గొనడం జరిగింది. 15 మంది డిపాజిట్ కట్టి 8 ప్లాట్లను దక్కించుకోవడం ఉంది. అయితే ఈసారి ఆర్థికంగా ధరలు తక్కువ ఉన్నందువల్ల, గిట్టుబాటు ధరలు లేనందువల్ల రైతులు సుముఖంగా లేక సో మరి ఆశాజనకంగానే పాట జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 16,500 తగ్గిపోయింది. కారణం ఏమనగా సరైన గిట్టుబాటు లేనందువల్ల రైతులు సుముఖంగా పాట పాల్గొనలేదు. అయినప్పటికీ ఒక సంవత్సరం కాబట్టి గ్రామస్తుల యొక్క విజ్ఞప్తి మేరకు, పెద్ద మనుషుల యొక్క కోరిక మేరకు ఒక సంవత్సరం పాటను కొట్టివేయడం జరిగింది. గత సంవత్సరం 3,36,500 రాగా ఈ సంవత్సరం 3,20,000 రూపాయలు ఆదాయం సమకూరింది. ఈ ఆదాయంతో దేవస్థానం యొక్క నిత్య పూజలు, సిబ్బంది జీతాలు వగైరా పండుగ ఖర్చులను ఏర్పాటు చేయడం జరుగుతుంది.